హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పెట్రోల్ డీజిల్ ధరలపై భారీ తగ్గింపు, ఎవరు ఊహించినంత భారీ తగ్గింపు అయితే కనుక ప్రభుత్వం ప్రకటించబోతోంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తగ్గనున్న పెట్రోల్ డీజిల్ ధరలు, త్వరలోనే పెట్రోల్ డీజిల్ ధరలు అయితే తగ్గనున్నాయి. ముడి చమురుల ధరలు దిగిరావడంతో భారతీయ చమురు మార్కెటింగ్ కంపెనీలకు OMC అంటే వాహనాల ఇంధనాల రీటైల్ అమ్మకాలపై మార్జిన్లు గత కొన్ని వారాలుగా మెరుగుపడ్డాయని ఇక్రా నివేదిక తెలిపింది. అంతర్జాతీయ ధరలతో పోలిస్తే OMCల వద్ద నికరంగా పెట్రోలు లీటర్కు 11 రూపాయలు, డీజిల్పై లీటర్కు 6 రూపాయలు అయితే ఎక్కువగా ఉంది. ఇక 2023 సెప్టెంబర్లో భారీగా క్షీణించిన తర్వాత గత కొన్ని నెలల్లో పెట్రోల్ మార్కెటింగ్ మార్జిన్లు అయితే మెరుగుపడ్డాయని చెప్తున్నారు. ఇక 2023 అక్టోబర్ వరకు డీజిల్ మార్జిన్లు ప్రతికూలంగా ఉన్నప్పటికీ నవంబర్ నుంచి సానుకూలంగా మారాయి. ఇక్కడ గ్లోబల్ మార్కెట్లో క్రూడ్ ధరలు స్థిరంగా ఉన్నట్లయితే దేశీయ చమురు మార్కెటింగ్ కంపెనీలు ఇంధన ధరలు తగ్గించే వీలుందని ఇక్రా గ్రూప్ హెడ్ గిరీష్ కుమార్ కదం వివరించారు. ప్రస్తుతం బెంచ్ మార్క్ క్రూడ్ ఆయిల్ ధరలు బ్యారెల్కి $80 కంటే తక్కువగానే ఉన్నాయి. లిబియా, నార్వేలో డిమాండ్ తగ్గి ఉత్పత్తి పెరగడంతో ముడి చమురు ధరలు అయితే తగ్గుతున్నాయి. ఇక మధ్యప్రాచ్యంలోని ఉద్రిక్తతల కారణంగా ఈ పరిణామాలు ద్రవ్యోల్బణాన్ని అదుపులో ఉంచాయి. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు అంచనాల కంటే తక్కువగా ఉన్నాయని డేటా చెబుతోంది. ఇంటర్నేషనల్ ఎనర్జీ తాజా నెలవారీ నివేదికలో ఈ ఏడాది ప్రపంచ చమురు సరఫరా డిమాండ్ మించి ఉంటుందని అయితే అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల తర్వాత అంటే 2024 మే నాటికి దేశంలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం రాబోయే ఏడాది పాటు పెట్రోల్ డీజిల్ ధరలు మరింతగా తగ్గించే అవకాశం ఉందని అయితే కనుక అంచనా వేస్తున్నారు.